Hi viewers, welcome to Politikos big story. నేను మీ కవిత. తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన పెద్ద కుటుంబాల్లో మంచు మోహన్ బాబు ఫ్యామిలీ కూడా ఒకటి. నటుడిగా, నిర్మాతగా దాదాపు ఐదు దశాబ్దాలుగా టాలీవుడ్ పై చెరగని ముద్ర వేశారు మోహన్ బాబు. ఆయన వారసులుగా manchu vishnu, manchu manoj, Lakshmi Prasanna ఎంట్రీ ఇచ్చి సత్తా చాటుతున్నారు. వీరి కుటుంబం ఎన్నో ఆశలు పెట్టుకున్న కన్నప్ప చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే గత కొద్ది నెలలుగా మోహన్ బాబు కుటుంబంలో విభేదాలు చోటు చేసుకుంటున్నాయి. అన్నదమ్ములిద్దరికీ పడడం లేదని, మోహన్ బాబు కూడా చిన్న కొడుకు మనోజ్తో అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారని ఫిలిం నగర్లో టాక్. మనోజ్ రెండో పెళ్లి చేసుకున్నప్పుడు కూడా విష్ణు ఏదో గెస్ట్ మాదిరిగా అలా వచ్చి ఇలా వెళ్ళిపోవడం చర్చనీయాంశమైంది. ఆ తర్వాత కొద్ది రోజులకే విష్ణు తన అనుచరులు, బంధువులతో గొడవ పడుతున్నాడు అంటూ మనోజ్ వీడియో విడుదల చేయడం కలకలం రేపింది. ఈ వీడియో చిత్రసీమలో దుమారం రేపగా మోహన్ బాబు తదితర పెద్దలు రంగంలోకి దిగడంతో అన్నదమ్ముల మధ్య రాజీ కుదిరిందని, తర్వాత వీడియోను మనోజ్ తొలగించారని అంటారు. అయితే అప్పటికే మంచు కుటుంబానికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ప్రస్తుతానికి అక్క మంచు లక్ష్మితోనే మనోజ్ క్లోజ్గా ఉంటున్నాడు. ఏం జరిగినా, ఏ కష్టం వచ్చినా ఆమెతోనే షేర్ చేసుకుంటున్నాడు. ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్న మనోజ్ భార్యాబిడ్డలతో గడిపేందుకే సమయాన్ని కేటాయిస్తున్నాడు. మరోవైపు ప్రస్తుతం మోహన్ బాబు తన కుమారుడు విష్ణు నిర్మిస్తున్న కన్నప్పలో నటిస్తున్నాడు. మైథలాజికల్ ఇతివృత్తంతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో అక్షయ్ కుమార్, ప్రభాస్ తదితరులు నటిస్తుండగా మలయాళ అగ్ర కథానాయకుడు మోహన్ లాల్ గెస్ట్ రోల్లో నటిస్తున్నారు. మోహన్ బాబు సినీ నటుడుగా యాభై ఏళ్ల ప్రస్థానంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా కన్నప్పలో ఆయన లుక్ని రివీల్ చేశారు. ఇందులో మహదేవ శాస్త్రిగా మోహన్ బాబు నటిస్తున్నారు. ఇక దివంగత భూమా నాగిరెడ్డి కుమార్తె భూమా మౌనికారెడ్డిని పెళ్లాడిన manchu manoj ఇటీవల తండ్రైన సంగతి కూడా తెలిసిందే. పండంటి ఆడబిడ్డకు మౌనిక జన్మనించారు. ప్రస్తుతం what the fish అనే సినిమాలో మనోజ్ నటిస్తుండగా ఇందులో నిహారిక కొణిదెల కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇలాంటి దశలో మోహన్ బాబు మనోజ్ల మధ్య మళ్లీ తాజాగా గొడవ జరిగినట్లు, ఇద్దరు కొట్టుకొని పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా వార్తలొస్తున్నాయి. మంచు మోహన్ బాబు కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య చోటు చేసుకున్న విభేదాల వార్తలు నిన్నటి నుంచి మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ హల్చల్ చేస్తున్నాయి. manchu manoj మోహన్ బాబు తనపై, తన భార్య మౌనికపై దాడి చేశాడని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు వార్తలు వచ్చిన వేళ మోహన్ బాబు కుటుంబంలో ఎటువంటి దాడి జరగలేదని మోహన్ బాబు పీఆర్ఓ వివరణ ఇచ్చాడు. అయితే అసలు ఏమీ జరగకుండానే మంచు మోహన్ బాబు ఫ్యామిలీ గురించి ఇంత చర్చ జరుగుతుందా?
అంటే ఖచ్చితంగా కాదు అనే తాజా పరిణామాలు చెప్తున్నాయి. నిప్పు లేకుండా పొగ రాదు అన్నది ఎంత నిజమో, మంచు కుటుంబంలో విభేదాలు ఉండడం వల్లే వార్తలు వచ్చాయి అన్నది కూడా అంతే నిజం. అయితే ఈ వాస్తవం తాజాగా పోలీసులు చేసిన వ్యాఖ్యలతో అర్థమవుతోంది. మంచు మోహన్ బాబు ఇంటికి వెళ్లిన పహాడీ షరీఫ్ ఎస్ఐ మోహన్ బాబు ఇంట్లో గొడవల గురించి క్లారిటీ ఇచ్చారు. తమకు మోహన్ బాబు ఇంటి నుంచి వంద నెంబరుకు ఇంట్లో గొడవ అవుతుంది అన్న కాల్ వచ్చిందని, దీంతో తాము హుటాహుటిన జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటికి వెళ్ళామని పేర్కొన్నారు. ఇక రాతపూర్వకంగా ఫిర్యాదు చేయాలని మోహన్ బాబు కుటుంబ సభ్యులకు చెప్పామని, అయితే వారు కుటుంబంలోని ఇంటర్నల్ సమస్యల కారణంగా కాల్ చేసినట్టుగా పేర్కొన్నారు. ఫిర్యాదు ఇవ్వడానికి మోహన్ బాబు కుటుంబ సభ్యులు సముఖంగా లేనట్లు పహాడీ షరీఫ్ ఎస్ఐ మాటలను బట్టి అర్థమవుతోంది. మోహన్ బాబు కుటుంబ గొడవల గురించి మీడియాలో వార్తలు ప్రసారం కావడంతో అప్రమత్తమైన మంచు కుటుంబం వారి పరువు మర్యాదలకు భంగం వాటిల్లుతుందని గ్రహించి తమ కుటుంబంలో ఎటువంటి గొడవలు లేవని, ఎవరు ఎవరిపైనా ఎటువంటి దాడి చేయలేదని, పోలీసులకు ఫిర్యాదు చేయలేదని, మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ అవాస్తవాలను ప్రసారం చేస్తున్నారని స్టేట్మెంట్ ఇచ్చారు. ఫిర్యాదుల విషయం పక్కన పెడితే కుటుంబ కలహాల వల్ల డైల్ హండ్రెడ్కి మోహన్ బాబు కుటుంబం నుంచి కాల్ వెళ్లిన మాట మాత్రం వాస్తవమని పహాడీ షరీఫ్ ఎస్ఐ స్పష్టం చేశారు. ఏదేమైనా గతంలో కూడా మోహన్ బాబు కుటుంబంలో విభేదాలు రచ్చకెక్కిన విషయం తెలిసిందే. ఇప్పుడు మరోమారు తారాస్థాయికి చేరిన క్రమంలోనే ప్రస్తుతం చర్చ కొనసాగుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.